మీరు చెప్పినట్టు వాడు బాడీని సార్ అందరికీ నమస్కారం శ్రీ నందగోపాల్ చక్రవర్తి మా అన్నయ్య పీపుల్ మార్ట్ కంపెనీ స్థాపించి వచ్చిన ఆదాయంలో యాభై శాతానికి పైగా కార్పొరేట్ స్థాయిలో ఉచిత విద్య వైద్యం అందిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు ఈరోజు ఆయన సేవలను గుర్తించి భారత ప్రభుత్వం పద్మశ్రీతో గౌరవించినందుకు సంతోషిస్తున్నాను ఆయన తమ్ముడు నేనెందుకు గర్వపడుతున్నాను ఇప్పుడు అన్నయ్య మాట్లాడతాను అందరిలాగే నేను ఒకప్పుడు నాకెందుకు సక్సెస్ రావటం లేదు అని వైఎంఐ నాట్ సక్సెస్ఫుల్ అని బాధపడిన వాణ్ణే మరేం చేస్తే సక్సెస్ వచ్చిందో తెలుసా వెదురు చెట్టు కోసం గింజల్ని భూమిలో పాతి నీళ్లు పోస్తే మరుసటి రోజుకు ఏమీ రాదు తరువాత వారానికి ఏమీ రాదు నెలకి రాదు ఏడాదికి రాదు కానీ మూడేళ్ల తర్వాత మొలకొస్తుంది ఆ తర్వాత అది ఎదగడం మనం అలా చూడాలి ఆ మూడేళ్లు అది ఏం చేస్తుందో తెలుసా అది పైకి ఎంత ఎత్తు ఎదుగుతుందో అంత లోపలికి దాని వేరుల్ని దింపుతుంది సక్సెస్ అయ్యాక మనం ఎంత ఎత్తు ఎదగాలి అనుకుంటామో అవ్వక ముందు అంత గ్రౌండ్ వర్క్ చేసుకుని ఉండాలి ఆ గ్రౌండ్ యూ అవడానికి నేను స్టెప్ బై స్టెప్ ఎదగడాన్ని నమ్ముతాను నా పీపుల్ మా కుటుంబ సభ్యులందరితో ఒక విషయం చెప్పాలి పిలుపుకే కుటుంబ సభ్యులు అంటాను గాని నాకు నిజంగా మీ అందరినీ కుటుంబ సభ్యుల్ని చేసుకోవాలనుంది కానీ ఎలాగో తెలియదు నేను రెండు నెలల్లో చనిపోతున్నాను ఐఎమ్ సఫరింగ్ విత్ న్యూరో డీజెనరేటివ్ డిసీజ్ డాక్టర్స్ మాక్సిమం రెండు నెలలని చెప్పారు మన కుటుంబానికి పెద్దగా ఈ విషయం చెప్పడం నా బాధ్యత కదా I'm living happily. I want to die happily. I'm living successfully. I want to die successfully. Sir, please. Sir, please, Krishna. కష్టపడి కట్టుకున్న కంపెనీ సార్ కష్టం సార్ నువ్వైనా చెప్పన్నా చెప్పన్నా అలా ఎలా అడుకోవాలనిపిస్తుందా కాపాడుకోలేనివాడు కింగ్ ఎలా అవుతాడు రైట్ ఖాళీ జేబుల్తో ఉన్నవాడికి డబ్బు కావాలి డబ్బున్నవాడికి పవర్ కావాలి పవర్ ఉన్నవాడికి ప్రపంచం కావాలి ఎదిగిన కంపెనీ అంటే ఆడపిల్ల లాంటిది ఆరేసు కూర్చుంటే ఇలాగే ఆక్రమించుకుంటాము పద్మశ్రీ అవార్డు గ్రహీత నందగోపాల్ చక్రవర్తి తన పీపుల్స్ మార్ట్ కంపెనీలోని కార్మికులందరికీ కూడా యాభై శాతం షేర్స్ పంచాలను ఉందని చెప్పారు నా పీపుల్ మార్ట్ కుటుంబ సభ్యులందరికీ ఒక విషయం చెప్పాలి రెండు నెలల్లో షేర్స్ అన్ని కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరికి సమానంగా పంచి మిమ్మల్ అందరినీ నా కుటుంబ సభ్యులుగా చేసుకుంటాను ఈసారి ఆక్రమించుకోవడానికి రాజ్యం కాదు ఒక దొరికింది అదో రెండు నెలల్లో వస్తున్నీ బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇవ్వాలా అని చూశాను కరెక్ట్ గిఫ్ట్ దొరికేసిద్ధరా నిన్న నేను లేనప్పుడు మా బాబు దగ్గరకు వచ్చి నీ ప్రాపర్టీ నాకు కావాలి అని బెదిరించింది ఎవడు కంగారు పడి కంప్లీట్ అయిపోకుండా రోయ్ ఇప్పుడు నేను ఒక రౌండ్ వేసుకుంటాను ఆ తర్వాత ఇదే ఫ్లోలో నేను కాదు నేను కాదు నేను కాదు అంటారు కాబట్టి చెప్పేటప్పుడు ఒక్కసారి ఆలోచించి చెప్పండి తర్వాత కొట్టేటప్పుడు నేను సలహాలలోచించాను ఆ సల నువ్వు ఎవరి ఏరియాకి వచ్చి రౌండ్ వేసుకుంటాను అంటున్నావురా నిన్ను తిక్క మాట్లాడుకుంటూనే ఉన్నాం కదా అప్పుడు ఎందుకు కుట్టావండి నాకు వీళ్ళో విలన్ కనిపించాడు కనిపిస్తే ఎఫ్ ఐ సి ఎఫ్ విలన్ ఎన్ జియో యు విల్ సి ఎ హీరో ఇన్ మే హీలో విలన్ నాకు కనిపిస్తే నాలో హీరోని కనిపిస్తాడు సో నేను మాట్లాడేటప్పుడు నీలో విలన్ అస్సలు బయట రాకూడదమ్మా అసలు నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్తేనే కదరా ఇదిగో ఇలాగే విలన్ బయటకు వచ్చేస్తేనే ఇలా హీరో వచ్చేస్తాడు అదిగో నీలో కూడా విలన్ వచ్చేసాడు అది కాదన్నా మనలోంచి విలన్ బయటకు వస్తే అన్నలోంచి హీరో బయటికి వస్తాడని ఆల్రెడీ చెప్పాడు కదా ఈ కోపం తగ్గించుకొని సైలెంట్ గా మాట్లాడితే అన్న చాగంటి కోటేశ్వర చక్కగా సమాధానాలు చెప్తాడు నీ ప్రాబ్లం ఏంటి తమ్ముడు అమ్మ పళ్ళు తెమ్మంది మరి ఫ్రూట్ షాప్ కి వెళ్ళాలి కదా నిన్న ఎవడో ఇంటికి వచ్చి పళ్ళు గట్టిగా నూరాడంట ఆడి పళ్ళు తెమ్మంది అలా పళ్ళు నూరితేనే పళ్ళు రాలిపోతాయని చెప్పింది అక్కడ నువ్వు ఇంకొంచెం అసలు నీ సమస్య ఏంటి తమ్ముడు నాకు ఇంకా పెళ్లి కాలేదు ఇంట్లోనేమో సంబంధాలు చూస్తున్నారు అందాక దీన్ని పంపమంటావా నీకు అభిసెస్ కూడా ఉందాగుంటాడు హ్యాపీయా

కేలస్ పిల్లడు ఓ రెచ్చ కొడుతున్నారు మాకెవరైందంటే ఆరోగ్యశ్రీ కార్డులు కూడా లేవు తెలుసా మరి అలాంటప్పుడు ఆడచోయని చూపెట్టుకున్నావు అని అసలే తేడాగాడు ఆడే రచ్చ ఆడే కొడతాడు ఏం చేస్తాం మా టైం బాగలే పెట్టుకున్నాం ఆ టైం అంటే గుర్తుకొచ్చింది ఆఫీస్ కి టైం ఏంటి ఆ మర్చిపోయింది మర్చిపోయాను రాతోడు ఉంది కదా నేను చిన్న వార్నింగ్ ఇచ్చి బయలుదేరుతానే బావ మా నాన్న ఒకటే చెప్పాడు ఏమని ఏదైనా గొడవ వస్తే అస్సలు ఆలోచించకుండా ఎరగ తీసామన్నాడు నేను కామన్ మ్యాన్ కదా ఇది సరిపోద్దిగా సరిపోయింది నవ్వుతూ చెప్పు సరిపోయింది ఇంకో గా గుడ్ బాయ్ ఇందాక అమ్మకి వార్నింగ్ ఇస్తాను అన్నాను గాని నాకు ఈ డైలాగులు చెప్పి భయపెట్టడం పెద్దగా రాదు జస్ట్ ఇమాజిన్ ఫస్ట్ టైం కాబట్టి సైలెన్సర్ పట్టుకొచ్చా మళ్ళీ ఇదే రిపీట్ అయితే ఈసారి సైలెన్సర్ కాదు కత్తి పట్టుకు దెబ్బ పడ్డ ప్రతి చోట కత్తితో వేటు పడిందనుకో థ్యాంక్ గాడ్ కత్తి పట్టుకురాలేదు కాబట్టి నీ చేతులు ఇంకా నీతోనే ఉన్నాయి ఇవి నీకే బాగున్నాయి జాగ్రత్తగా పెట్టుకో మరి ఓకే అన్న